Hi friends, welcome back to my channel. మా ఇంట్లో ఎక్కువగా చేసుకునే ఈ ముక్కల పులుసు ఏ విధంగా చేయాలో ఇప్పుడు ఈ వీడియోలో మీకు చెప్తాను. ఈ వీడియోను ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ పులుసు అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీనికి కావాల్సిన పదార్థాలు అయితే చూద్దాం. ఉల్లిపాయలు, చిక్కుడుకాయలు, బెండకాయ ముక్కలు, వంకాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా ముక్కలు, కరివేపాకు. ఇప్పుడు ఈ ముక్కల పులుసు బ్యాచులర్ స్టైల్లో ఏ విధంగా చేస్తానో చూసేద్దాం. ఫస్ట్ అయితే ఒక గిన్నె తీసుకొని ఇంట్లో కొంచెం ఆయిల్ పోసుకోవాలి. ఇప్పుడు ఇందులో చిక్కుడుకాయలు వేసుకోవాలి. నెక్స్ట్ ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుంటే ఏంటంటే ముక్కలు తొందరగా మగ్గుతాయి. నెక్స్ట్ బెండకాయ ముక్కలు వేసుకోవాలి. తర్వాత వంకాయ ముక్కలు వేసుకోవాలి. నెక్స్ట్ పచ్చిమిర్చి. వీటన్నిటిని ఒకసారి కలుపుకొని మగ్గనివ్వాలి. ఇప్పుడు ఇందులో అల్లం వెల్లుల్లి ముద్ద వేసుకొని కలుపుకోవాలి. టమాటా ముక్కలు వేసుకోవాలి. సరిపడా కారం వేసుకోవాలి. చిటికెడు పసుపు వేసుకోవాలి. జీలకర్ర వేసుకోవాలి.
ముక్కలన్నీ పూర్తిగా మగ్గిపోయిన తర్వాత పులుసు కోసం వాటర్ పోసుకోవాలి. పులుసు ఈ విధంగా 10 నిమిషాల పాటు మరిగితే సరిపోతుంది. ఇప్పుడు గరం మసాలా వేసుకోవాలి. ఫైనల్గా మన ముక్కల పులుసు అయితే రెడీ అయిపోయింది. అన్నంలో ఈ వేడి వేడి పులుసు పోసుకొని తింటే చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.